హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వేడివేడి అన్నంలోకి ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఏ కూరలో అవసరం లేదు. ఈ కొబ్బరి పచ్చడి మంచి టెక్స్చర్తో, పల్లీలు వేసాం కాబట్టి మంచి టెక్స్చర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ దాకా పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలని యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. ఇలా బాగా దోరగా పొట్టు ఊడేలాగా కొద్దిగా ఎర్రబడేలాగా ఇలా పల్లీలని వేయించుకోవాలి. ఈ కలర్ వస్తే చాలండి. ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక 10 నుంచి 15 దాకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని యాడ్ చేసుకున్నప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి చిటపటలాడతాయి. అందుకని ఒక 2 మినిట్స్ దాకా వీటిని మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తే పచ్చిమిర్చి బాగా వేగిపోయి కలర్ చేంజ్ అయిపోయినాయి అండి, ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను అండి. అలాగే ఒక టమోటాను కూడా 4 ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఈ రెండిటిని బాగా ఇలా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పింకిష్ కలర్లో రావాలి. అలాగే టమోటా ముక్కలు మెత్తగా ఉడికిపోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వీటిని ఇలా మగ్గించుకుందాం. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు ఇక్కడ టమోటాలు అనేవి మెత్తబడిపోయినాయండి. అలాగే ఉల్లిపాయలు కూడా పింకిష్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పొట్టు తీసి వేయించి పెట్టుకున్న పల్లీలని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. 2 ఇంచుల దాకా చింతపండుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఇక్కడ నాకు 1 కప్పు దాకా కొబ్బరికాయ ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటాని కూడా యాడ్ చేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్సీ పట్టుకోండి. మరీ బరకగా కాకుండా మెత్తగా కాకుండా ఇలా ఈ టెక్స్చర్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడిని పోపు వేసుకుందామండి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాక ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చిని యాడ్ చేసుకొని బాగా ఇలా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోపుని బాగా చిటపటలాడేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కొబ్బరి పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకోండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ పోపులోకి ఈ కొబ్బరి పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒకసారి ఈ కొబ్బరి పచ్చడిని ఈ పోపులోకి వేసి బాగా ఇలా కలుపుకోండి. కొద్దిగా పచ్చివాసన ఉన్నా పోతుంది. అంతేనండి, ఈజీగా సింపుల్గా అండ్ టేస్టీగా కొబ్బరి పచ్చడి అనేది మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.